Guys, మనం ఇందాక మిట్టె waterfall పోయినాం కదా, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది, చాలా అమేజింగ్ ఉంది. మీరు విజిట్ చేయండి ఖచ్చితంగా. వీడియోని కూడా మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మొత్తం చూడండి, చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాతనే మీరు వాటర్ ఫాల్కి అయితే విజిట్ చేయండి.
ప్రస్తుతం మనమైతే కవ్వాల్ టైగర్ రిజర్వ్ గుండా ఊట్నూరు మీదుగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఈ మిట్టె waterfall కి అయితే పోతున్నాం. ఇక పోతుంటే ఈ వ్యూ అంతా మస్తు ఖతర్నాక్ ఉంటది, ఎంజాయ్ చేసుకుంటా పోవచ్చు. ఈ వీడియో పెద్ద ఉంది, ఓన్లీ రోడ్ వ్యూ చూపిస్తుండని చెప్పేసి స్కిప్ చేశారు. స్కిప్ చేయకుండా మొత్తం చూడుండ్రి, ఎందుకంటే మంచి మంచి సీన్లు అన్ని మిస్ అవుతారు. టోటల్ క్లియర్ గా జెన్యూన్ రివ్యూ ఇచ్చిన నేను ఈ వీడియోలో. ఇది చూసినాకనే ఈ వాటర్ ఫాల్ కి అయితే ఓన్రి. పోంగ పోంగ ఫారెస్ట్ మధ్యలో గీ వ్యూ చూడుండ్రి, ఎంత ఖతర్నాక్ అనిపించిందో చూడుండ్రి, ఎట్లుంది అసలు. ఊట్నూరులో దిలీప్ గారిని పికప్ చేసుకొని వెళ్తున్నా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
మనమైతే ఊట్నూర్, జైనూర్, సిర్పూర్ యు, లింగాపూర్ మీదుగా ఈ మిట్టె waterfall కి అయితే పోతున్నాం. ఇది ఆసిఫాబాద్ జిల్లాలో ఉంది. రోడ్స్ అయితే గిట్లుంటాయి చూడుండ్రి, మెల్లగా జాగ్రత్తగా పోవాలి. మీరు గూగుల్ మ్యాప్స్ లో మిట్టె waterfall అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేసి రూట్ మ్యాప్ తోని మీరైతే పోవచ్చు ఈ వాటర్ ఫాల్ కి. రోడ్ కి అటు పక్కన ఇటు పక్కన చేన్లు, ఈ ఫారెస్ట్ వ్యూ అయితే చాలా అమేజింగ్ గా ఉంది. ఇట్లా బైక్ మీద పోతుంటే నాకైతే కేరళలో టీ గార్డెన్స్ మధ్యలో పోతున్నట్టు అనిపించింది. మీరు కూడా చూస్తూ ఎంజాయ్ చేయండి, ఎట్లా కనిపిస్తున్నాయి చూడుండ్రి. ఇది లింగాపూర్. ఇక్కడ అంబేద్కర్ విగ్రహం నుండి వాటర్ ట్యాంక్ నుంచి ముందుకు పోవాలి. ఇట్లా పోతుంటే మనకైతే ఒక గూడెం అయితే వస్తది.
గాయస్, మనమైతే ఇప్పుడు మిట్టె వాటర్ ఫాల్కి వెళ్తున్నాం కదా. సిర్పూర్ యూ తర్వాత లింగాపూర్ వచ్చింది. ఈ లింగాపూర్ నుంచి వెళ్ళి ఇది ఒక చిన్న గూడెం అట. ఈ గూడెంకి వచ్చినాం. గూడెం ఏంటిది మామ? మాన్కు గూడెం అనేది ఒక గూడెము. వాస్తవానికి ఇక్కడికే లాస్ట్, కార్లు అయినా బైక్లు అయినా. బట్ మనం ఏం చేస్తున్నామంటే ఈ బైక్ మనకి ఇంకా ముందుకు ఎక్కడి వరకు వెళ్తే అక్కడి వరకు తీసుకెళ్దామంటే చూస్తున్నాము. చూద్దాం మరి ముందుకు ఎక్కడి వరకు వెళ్తుంది అనేది. ఓకే, మనం ఇట్లా నుంచి అయితే ఈ దారి పొంట దారి పొంట వెళ్ళాలా చూద్దాం. బైక్ అయితే ఎంతవరకు వెళ్తుందో అంతవరకు మాత్రం వెళ్దాము. తర్వాత ఆడ పెట్టేసి అటు నుంచి అటు నడుచుకుంటూ పోదాం. ఏమంటావు మామ?
ఒర్రెలు వాగులు బాగానే ఎదురైతే మనకు. ఇట్లా పోతుంటే మన బైక్ అయితే ఒక ఒర్రెలో అంటే ఒక బురదలో ఇరుక్కుపోయింది. మీరు ఈ వాటర్ ఫాల్ పోతుంటే మన లెక్క బిల్డప్ గా ఈ బైక్ నైతే బురదలకెళ్ళి తీసే ప్రయత్నం చేయకుండ్రి. బురద ఉంటే ముందే బైక్ ఆపేసుకొని అక్కడనే పార్కింగ్ చేసుకొని అయితే నడుచుకుంటా ఓన్రి. ఇక ఈ వాగు దాటినాక ముందుకు చూస్తే మళ్ళా బురద కనిపించింది. ఇక రిస్క్ ఎందుకని చెప్పేసి బైక్ నైతే ఇక్కడనే పార్క్ చేసి నడుచుకుంటా బయలుదేరినాం. ఇక ఇట్లనే ఇక ఇక్కడ నుంచి రెండు నుంచి రెండున్నర కిలోమీటర్ అయితే ఉంటదట దారి వాటర్ ఫాల్ కి. అదొకటి ఇదొకటి ముచ్చట పెట్టుకుంటా ముచ్చట పెట్టుకుంటా చుట్టుపక్కల వ్యూ నంతా ఎంజాయ్ చేసుకుంటా అయితే పోతున్నాం. ఇక
మనమైతే నడుచుకుంటా పోతాము. మంచి అడ్వెంచర్ ఎక్స్పీరియన్స్ అవుతుంది మనకైతే. ఇంకెంత దూరం ఉంది మామ? అవి నడుచుడేమో దాదాపు ఒక రెండు రెండున్నర కిలోమీటర్లు అయితే నడిచినాము. పొద్దుగాల తిన్న టిఫిన్ మొత్తం అరిగిపోయా, ఆకలి అవుతుంది ఇక, అందుకని ఇవి తీసుకున్నాం. ఇక
ఇక ఈడికెంచి దట్టమైన అడవి అయితే స్టార్ట్ అయింది. ఈ అడవులకెంచి నడుచుకుంటా పోతుంటే మస్తు గమ్మత్ అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇట్లాంటివి అంటే బాగా ఇష్టం కదా.
మామ ఇవేంది మామ కాళ్ళు అచ్చులు?
ఏదో చిరుతపులి పోయినట్టున్నది.
చిరుతపులు అంటావా? కుక్కలు ఎక్కున్నాయి మామ. గాయస్ ఇదేంది బలిపాత్ర. నాకు తెలిసి ఇది ఫ్యామిలీతో రావడానికి అయితే అంత అనుకూలమైనటువంటి ప్లేస్ కాదనిపిస్తుంది. ఎందుకంటే ఒక త్రీ కిలోమీటర్స్ ఫ్యామిలీస్ లేడీస్ వాళ్ళు వస్తే నడలేరు కదా. ఈ ఫ్రెండ్స్ తోనైతే రావచ్చు, చాలా మంచి ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఈ ఫారెస్ట్ లెక్కలు చిన్న చిన్న దారుల గుండా పోతే మస్తు మజా అనిపిస్తుంది. అండ్ ఇటు వచ్చేటప్పుడు మనకు కేరళలో మనకు అది టీ కాఫీ తోటలు ఏమో ఉంటాయి కదా, అవి ఉన్నట్టుగానే మన సైడ్ ఇటు ఎట్లా ఉంటది అంటే ఈ లింగాపూర్, ఈ సిర్పూర్ ఇటు సైడ్ ఈ ఆసిఫాబాద్ లా పత్తి చేన్లు, మక్క చేన్లు, ఈ సోయా ఇవి ఉంటాయి అన్నట్టు. అంటే చాలా బాగుంటాయి కేరళలో అటు అవి ఎట్లనో మన దగ్గర ఇవి ఇట్లా అన్నమాట.
ఆడోళ్ళైనా మొగోళ్ళైనా ఒక మూడు కిలోమీటర్లు అప్పు మూడు కిలోమీటర్లు డౌన్ నడిచేటోళ్ళు అయితేనే ఈ వాటర్ ఫాల్ కు రండి. మొగోళ్ళు ఎవరు సోపతి లేకుండా ఆడోళ్ళు అయితే రాకుండ్రి. ఎందుకంటే ఇది దట్టమైన అడవి, ఈ అడవి జంతువులు ఉండే ఛాన్స్ చాలానే ఉంది. మాకు అడవిలోను కొండెంగ కనిపించినాయి.
ఇది ఏం చెట్టు నువ్వు తెలిస్తే చెప్పు మామ. తునికాకు చెట్టు మామ. మనకైతే వాటర్ సౌండ్ వినిపిస్తుంది, దగ్గరకు వచ్చినాం అనుకుంటా, పెద్దగానే సౌండ్ వినిపిస్తుంది. ఇక చూద్దాం ఇంకొక ఐదు పది నిమిషాలు నడుచుకుంటా పోయి.
బండలకెంచి దిగుకుంటా నడుచుకుంటా పోవుడు ఉంటది. జాగ్రత్తగా అడుగులేసుకుంటూ పోవాలి, లేకుంటే జారి కింద పడ్డారు అనుకోండ్రి, మూతి పనులు రాలుతాయి, బొక్కలు ఎరుగుతాయి.
గాయ్స్ ఇక్కడనైతే వంట చేసుకొని ఒక షెడ్ అయితే కట్టిర్రు. మస్తు మంది వంట చేసుకొని తిన్నట్టున్నారు. కింద బీర్ సీసాలు అవి బాగానే కనిపిస్తున్నాయి. గాయ్స్ మనమైతే ఇప్పుడు త్రీ కిలోమీటర్స్ జంగల్కి వెళ్ళి నడుచుకుంటా నడుచుకుంటా వచ్చి వచ్చి ఫైనల్లీ మనం ఈ mitte waterfall దగ్గరికి అయితే వచ్చినాము. చూడొచ్చు మనకి ఎట్లా కనిపిస్తుంది mitte waterfall. చాలా అంటే చాలా బాగుంది అసలు. అటు చూడొచ్చు అంత పెద్ద అడవి, ఇటు ఇంత పెద్ద అడవి, మధ్యలోకి వెళ్ళి ఈ mitte waterfall చాలా అంటే చాలా హైలైట్ కనిపిస్తుంది. మనం వీడికి వెళ్ళి కిందికి వెళ్దాం. కిందికి వెళ్ళేసి ఉదయాన్నే వంట చేసుకొని బిర్యానీ చేసుకొని వచ్చిన నేను ఆ బిర్యానీ అయితే తినేసి అక్కడ కూర్చొని తిందాం. జరసేపు తిని ఎంజాయ్ చేసి ఇటు నుంచి మనం భీముని గుండం వాటర్ ఫాల్ ఉంటది, హైలైట్ ఉంటది, మీకు చూపిస్తా నేను. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద బండలు ఉంటాయి. ఆ బండల్ని ఎవరో డ్రిల్లింగ్ మిషన్ తో కట్ చేసినట్టు ఉంటాయి, అంత బాగుంటాయి అన్నమాట. సో నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఓకే
ఇక మీదికెంచి వాటర్ ఫాల్ చూసుడైంది. ఇక కిందికి దిగి కింది నుంచి వాటర్ ఫాల్ ను చూద్దాం. ఇక్కడ కూడా పోయేటప్పుడు బండలు బాగానే ఉంటాయి, మెల్లంగా మెల్లంగా దిగాలి, జారి పడతారు.
గాయ్స్ మనమైతే కిందికి వచ్చినాము. ఇగో ఇదే mitte waterfall చూడొచ్చు. చాలా అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకైతే. నేను వీడియోలలో చూసినా కదా, వేరే వాళ్ళు చెప్పారు ఏదో చాలా చిన్నగా ఉంటది కావచ్చు అని నేను అనుకున్నా. బట్ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఈ ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితేనేమి, ఫారెస్ట్ అయితేనేమి, ఇక్కడ రాళ్ళు కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి అబ్బా. అసలు ఈ రాళ్ళను మీకు చూపించిన కదా, అవి మన మార్బుల్స్ ఉంటాయి, ఆ మార్బుల్ షీట్స్ సేమ్ అట్నే ఎవరో చెక్కి పెట్టినట్టున్నాయి మొత్తం. అక్కడికి వెళ్ళి పైనుంచి వాటర్ వచ్చేసి ఎట్లా వస్తాయంటే వాటర్ పారుతూ పారుతూ వస్తాయి కదా, వచ్చిన తర్వాత ఒకటేసారి ఎక్దమ్ కట్ అయిపోయినట్టు ఉంటాయి. ఎక్దమ్ కట్ అయిపోయిన తర్వాత కింద ఎట్లా పడతాయో అట్లా పడుతున్నాయి వాటర్. చూడొచ్చు మీకు ఎట్లా మంచిగా కనిపిస్తున్నాయి చూడండి.
గీ బండలను చూస్తుంటే భలే అనిపిస్తాంది. ఇదంతా మార్బుల్ గనుల లెక్క ఉంది. అన్ని బండలు తెల్లగా మంచిగా ఉన్నాయి. ఈ అన్ని బండలను చూసుకుంటా చూసుకుంటా చెట్టు కిందికి వాటర్ ఫాల్ దగ్గరికి నీళ్ళల్లో ఒక మంచి బండ దొరికింది. ఇక దాని మీద అయితే కూసున్నాం.
అసలు వాటర్ ఫాల్ మనము ఒక ట్వంటీ డేస్ బ్యాకే రావాల్సి ఉండే. మన దిలీప్ మామ కడితే ఏమన్నాడు అంటే, శ్రావణం ఉంది మామ అన్నాడు. శ్రావణంలో నాన్ వెజ్ తినడు కదా, తినకుండా ఏం కాదు పోదామన్నాడు. బట్ నేనే నాన్ వెజ్ తినకపోతే ఎట్లా మామ, అక్కడికి వంత దూరం వాటర్ ఫాల్ పోయని చెప్పేసి, ఎప్పుడైనా మంచిదే పర్లేదు అని చెప్పేసి, ఖచ్చితంగా నీ నాన్ వెజ్ ఎప్పుడు తింటావు చెప్పు, అప్పుడే మనం పోదామని చెప్పేసి ఫిక్స్ అయినాము. వెజ్ ఎందుకు పోయినామంటే నాన్ వెజ్ తినాలని ఉద్దేశం కొద్దీ నేనైతే వీని గణేష్ నిమజ్జనం అయిపోయిన తర్వాత వీని ఫ్రీ టైం చూసుకొని మేము ఇవాళ అయితే వచ్చినాం ఈ వాటర్ ఫాల్ కి.
ఇక వాటర్ ఫాల్ ఓడుందని ఆలపొద్దుగానే లేచి చికెన్ బిర్యానీ వండుకొని తీసుకొచ్చిన. నాకు ఇట్లాంటి ప్లేస్లలో కూర్చొని తినుడంటే చాలా ఇష్టం. నాకే కాదు ఎవరికైనా ఇష్టమే ఉంటది. ముగ్గురు తినే బిర్యానీ అయితే మేము ఇద్దరం కలిసి తిన్నాం. వాటర్ ఫాల్ ముందర చెట్టు కింద బండ మీద కూర్చొని చల్లగా మస్తు తిన్నాం. ఇక తిన్నాక జెర్సే పీనే మంచిగా జర కునుకు తీసినాం. ఇక అంత మంచిగా అనిపించింది మరి ఇక్కడ. ఇగో గి చూడుండ్రి, చెట్టు మధ్యలోకి బండ ఎట్లా వెళ్ళిపోయిందో, అంటే ఎన్నేళ్ళ కిందటి నుంచి వెళ్ళి ఇట్లా ఉందో ఇది. ఇక ఈ వాటర్ ఫాల్ నుండి hundred to two hundred meters దూరంలో కిందికి పోతే మనకు ఇట్లాంటి ప్లేస్ ఒకటి కనిపిస్తది. నేనైతే దీనికి అవతార్ లోయ, అవతార్ కొండ అని పేరు పెట్టిన. ఎందుకు అట్లా పేరు పెట్టినో మీరే చూడండి, మీకే తెలుస్తది. దీన్నే భీముని గుండం జలపాతం లేదా మిట్టే సప్తగుండాల వాటర్ ఫాల్ అంటారు. నేనైతే దీనికి అవతార జలపాతం అని పేరు పెట్టిన. ఈ బండలు చూడండి, ఎవరో వచ్చి కటియేసి పెట్టినట్లు అనిపిస్తలేదా? ఇవి అసలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ బండల మీదకించి దుంకుకుంటా దుంకుకుంటా పోతుంటే భలే అనిపిస్తుంది. ఇట్లనే ఇటు ముందుకు పోయి ఈ అవతార వాటర్ ఫాల్ అని చూపిస్తా చూడుండ్రి.
అసలు ఇది వాటర్ ఫాల్ అంటారా ఏమంటారో నాకు అస్సలు అర్థమైతే లేదు. ఇంత దారుణంగా ఉంది వాటర్ ఫాల్ అసలు. గంత హైట్ నుంచి బండల మీదకి వెళ్ళి గంత లోపల నీళ్లు పడుతున్నాయి. అసలు ఏదో వేరే హాలీవుడ్ మూవీస్ లో మనం చూస్తాం చూడండి మూవీ, అట్లా ఉంది అసలు. నాకైతే చాలా అంటే చాలా వెరీ డేంజరస్. మనం సప్తగుండాల వాటర్ ఫాల్ పోయినాం కదా, అది ఎంత డేంజరస్ అంతకన్నా చాలా ఎక్కువ పెద్ద డేంజరస్ ఇది. అత్యంత ప్రమాదకరమైన వాటర్ ఫాల్. అంత పైనుండి వాటర్ ఎట్లా పడుతున్నాయి చూడండి అసలు. అసలు ఏంది చాలా అసలు అమేజింగ్ అండ్ చాలా భయంకరంగా ఉంది వాటర్ ఫాల్ అసలు.
మీకు వీడియోలో తక్కువ లోతున్నట్లు కనిపిస్తుంది ఈ అవతార్ వాటర్ ఫాల్, కానీ వాస్తవానికి one fifty to two hundred feets depth ఉంటది. అంత లోపలికి వాటర్ ఎట్లా దుంకుతున్నాయో చూడుండ్రి. మన తెలుగు సినిమా డైరెక్టర్లకి ఈ ప్లేస్ అసలు తెలదా ఏంది? మంచి మంచి ఖతర్నాక్ సినిమాలు తీయొచ్చు ఇది. ఇక్కడ మంచి మంచి మూవీ షూట్స్ చేయొచ్చు. మొబైల్ ఫోన్ ను ఇటు లోపలికి పెట్టి షూట్ చేద్దామంటే మస్తు భయమైతాంది. ఎందుకంటే ఫోన్ అటు కింద పడ్డదనుకో బుడిదలో పోసిన పన్నీరే లక్షణరా. ఆయనత ఫోన్ పోయిందని ఇంటికి వచ్చిందనుకో మా పొట్టి ఉరికించుకుంటా ఉరికించుకుంటా కొడుతుంది మళ్ళా.
అసలు ఏంది మామ గిట్లాంటి ప్లేస్ పట్టుకొచ్చినావు? గాయస్ అసలు ఎంత అమేజింగ్ ఉందంటే అసలు మీరు సినిమాలో మాత్రమే చూసుంటారు, రియల్ గా కనుక చూడాలనుకుంటే ఈ mitte waterfall రండి. ఒక డిఫరెంట్ ఫీలింగ్ అయితే మనకు వస్తది. చాలా అంటే చాలా డేంజరస్ ఉంటుంది నిజంగా చెప్తాను నేను. అవతార్ సినిమా త్రీ డీలో చూసినాం కదా, రియల్ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేస్తే ఎట్లా ఉంటుంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ మిట్టే వాటర్ ఫాల్ని విజిట్ చేయండి. అవతార్ టూ కాదు, అవతార్ త్రీ అనుకోవచ్చు, ఇది అట్లా ఉంది. అసలు ఈ రాళ్లను ఇంతకుముందు ఎవరైనా వచ్చి చెక్కిండ్రా ఏంది పురాతన కాలంలో అన్నట్టు ఉంటుంది. అసలు చాలా అంటే చాలా భయంకరంగా ఉంది, చాలా అమేజింగ్ ఉంది. అసలు అటు అంగి చూస్తేనే భయం అవుతుంది, ఇంత దారుణంగా ఉంది అసలు. వామ్మో.
వంగి లోపలికి సుడబుద్ధి అవుతుంది, చూస్తేనేమో మస్తు భయం అవుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి. ఇక గిట్ల కాదని చెప్పేసి పండుకొని కళ్ళు ఒక్కటి మాత్రమే బయట పెట్టి చూసినా మస్తు థ్రిల్లింగ్ అనిపించింది అబ్బా. ఈ లోతు అయితే నాకు హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ ఫీట్స్ లోతున్నట్టు అనిపిస్తుంది, మస్తు భయంగా ఉంది. నాకైతే ఈడికేంచి పోబుద్ది అయితే లేదు, కానీ సాయంత్రం అయ్యేటట్లుందని చెప్పేసి ఇక్కడ నుండి అయితే బయలుదేరినాము. ఫ్రెండ్స్ తోని కలిసి ఇక్కడికి వచ్చి ఇక్కడనే వండుకొని తిని వన్ డే మొత్తం ఎంజాయ్ చేస్తూ గడిపేయొచ్చు. మీకు ఒక మంచి అవతార్ సినిమా రియల్ ఎక్స్పీరియన్స్ చేసినట్లుంటది. వీడియోస్ ఫొటోస్ మస్తు తీసుకోవచ్చు. ఈ బండల మీద లోతు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండుండ్రి. ఏదైనా ఒక రోజు చూసుకొని మీ ఫ్రెండ్స్ తోని పోయిరండ్రి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి. ఇలాంటి కొత్త ప్లేసెస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.